శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జతగా మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏ గాలి ఈ పొద్దు తక్కువగా లేవా, నీ పగులుతా ఇంటి వస్తే చూసుకో. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎవ్వ కేక! పంచర్ పడుతుంది కానీ తొక్కు తొక్కే. అబ్బా చింతావని అర్థంగా నేల గట్టి దొరికే రక్తం వస్తుంది చూడు. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేకలేయాల విజులు కొట్టాలా? చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. చివరి జత బయలుదేరాలి. చెరుకుల విజయ్ గారు, రామాపురం. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక! ఆ! ఈ పక్కకు ఆ పక్కకు ఈ మొద్దు తొక్కేదే, మధ్యలో ఆపేది ఉండదు ఇక్కడ.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఆ! ఆ! బుల్ రేసింగ్ క్లబ్ అని లైవ్ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారని గమనించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మంటెక్కలా గాలి, లేకుంటే పంచర్ పడుతుంది నీకు. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు ఈ రౌండ్లో ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కెవ్వు కేక. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న పాత సంగటిపల్లి వారి జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ముప్పై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కేక! ఏ గాలి! కెవ్వు కేక! తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది, పోరాటం చేయాలా? రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇరవై రెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాల.
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కెవ్వు కేక, సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాయసం మధ్యాహ్నం బాగా కొత్త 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 ఉడికింది. ఇంకా చూసుకో. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అబ్బా మోగనా పట్టే తప్పితే సినిమా పడుతుందిడా. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్ మీకు. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. శాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఏ మావా గాలి, కరెంటు తగ్గిపోతుంది. ఛార్జింగ్ పెడతాడు, సాయంత్రం ఎనిమిది గంటలకు నీకు ఫోన్ వస్తుంది. తొక్కు తొక్కే. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కరెంట్ ఎక్కింది ఇంకా గాలి. ఏం మట్టితో పడుతున్నా పాయ. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు.
ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్ అండి మీకు. కేక అన్నా సైడ్ సైడ్ వెళ్ళిపోండి, దూరం పోనీ వెనకలో. పూర్తిగా టచ్ కావాలా? పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఒక్క సెకండ్లు. రెండవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. రెండవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం వెనకబడి కొనసాగుతున్నాయి. పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. చివరి జతవారు చెరుకూరి విజయ్ గారు, రామాపురం, దువ్వూరు మండలం, కడప జిల్లా. నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా జత బయలుదేరి రావాలి. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహాహా! సమయం మీకు చివరి నాలుగు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్ మీకు. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్ అండి. పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడు నిమిషాల సమయం. ఛార్జింగ్ ఎట్టుగా పెడతాడు గాలి. నీకు ఈ మధ్య రాజాపట్ల గ్యారంటీ చూసుకో.
పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ఈ రౌండ్లో ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఇరవై రౌండ్ మీకు కేకలేయాలా? ఛార్జింగ్ తగ్గిపోతాను. సమయం ఏడు రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి రావాలి, మరలా తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కేకలయ్య విజులు కట్టారా? మొదటి స్థానానికి నిమిషం పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. దూరం ఉండండి, మీరు దూరం ఉండండి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై ఒకటవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహారు సెకండ్లు రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. కర్ర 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 సమయం కర్ర తీసుకున్నా ఇరవై సమయం మీకు పది సెకండ్లు. దూరము నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.